నాకైతే చాలామంది గుర్తున్నారు. అయితే జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు అనేక కార్యాలు చేస్తున్నారండి. మరి మెయిన్గా సేవకుల్ని బలపరుస్తున్నారు. మరి అనేక మా ప్రాంతాలకి పాస్టర్ని సపోర్ట్ చేస్తున్నారు, చర్చెస్ ద్వారా సపోర్ట్ చేస్తున్నారు. అందుని బట్టి దేవాది దేవునికి లెక్కలేని వేలాది వందనాలు. మరి ఈరోజు జరుపుకుంటున్న ఈ మెగా క్రిస్మస్ ద్వారా మీ అందరికీ క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్తున్నానండి. మరి ముఖ్యంగా ఏంటంటే మనకి క్రిస్మస్ అనేసరికి ఏం గుర్తొస్తుందండి? కొత్త వస్త్రాలు, పిండి వంటలు, మరి అలంకరణలు, ఇవన్నీ గుర్తొస్తాయి. స్టార్టింగ్లో మనకి ఏముందండి? ట్రీ ఉంది, క్రిస్మస్ ట్రీ. ఆ బ్యాక్ని చూస్తే స్టార్ ఉన్నది కదండి. మరి ఈ నక్షత్రానికి ఎన్ని కోణాలు ఉంటాయండి? ఐదు కోణాలు ఉంటాయి. ఈ ఐదు కోణాల్లో దేవుడు మరి ఈ లోకానికి వచ్చేటప్పుడు యెషయా గ్రంథంలో ఉంది, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. సో ఇవన్నీ కూడా స్టార్కి ఎన్ని కోణాలు ఉన్నాయో మన దేవాది దేవుడు యేసయ్య కూడా ఆ కోణాలు గుణగణాలు కలిగి ఉన్నారు. మరి ఆలోచనకర్త అంటే మనకి ఈ జీవితంలో కొనసాగేటప్పుడు చాలా ఆలోచనలు కావాలండి. రొటీన్గా మన లైఫ్లో చాలా ఆలోచనలు ఉంటాయి, సతమతం అవుతుంటాము. అలాంటప్పుడు దేవుడు మనకి ఆలోచనకర్తగా ఉండి మనల్ని నడిపిస్తుంటారు. అలాగే బలవంతుడగు దేవుడు. చాలా సమయంలో మనం బలహీనతలతో ఉంటాం. మరి నేను హాస్పిటల్లో చేస్తున్నాను, నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు వస్తూనే ఉంటారు, చాలా బలహీ బలహీనతలతో. అలాంటి బలహీనత సమయంలో దేవుడు మనకి బలవంతుడై ఉంటాడు. ఆదరణకర్త. మరి కొన్ని పరిస్థితుల్లో మనం చాలా సతమతం అయిపోతుంటాము, ఒక ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటి టైంలో దేవుడు మనకి ఆలోచన ఇచ్చి మనం ఏ రీతిగా నడవాలో ఆయన నడిపిస్తూ ఉంటారు. నిత్యుడగు తండ్రి. చాలా టైంలో మనకి ఎవ్వరు తోడుండరు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు ఉండరు, భర్త ఉండడు, భర్తకు భార్య ఉండరు, భార్యకు భర్త ఉండరు, పిల్లలు ఉండరు వృద్ధాప్యంలో. అలాంటప్పుడు నిత్యము దేవుడు మనకి తోడై ఉంటారండి. అవునా కాదండి? సమాధానకర్త. ఈ సమాధానం ఎక్కడైనా దొరుకుతుందండి ఈ ప్రపంచంలో? ఎక్కడైనా కొనగలమా? అలాంటి సమాధానం మన యేసయ్య దగ్గర ఉంది. సో ఇవన్నీ కూడా స్టార్కి ఎన్ని కోణాలు ఉన్నాయో మన యేసయ్య ఈ లోకానికి వచ్చేటప్పుడు ఇన్ని గుణగణాలు కలిగిన దేవుడు దివి నుంచి భూమికి వచ్చి మన కోసం తన తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి పాపాత్మలు రక్షించడానికి ఆయన మార్గం అయ్యి జీవం అయ్యి మనకి ఫైనల్గా నిత్య జీవం చూపించడానికి ఈ లోకానికి వచ్చారండి. అందుకని ఈ క్రిస్మస్ వేడుకలు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము, అవునా కాదండి? ఇందుని బట్టి ఆ దేవాది దేవుడికి లెక్కలేని వేలాది వందనాలు. మరి ఈ జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ ద్వారా ఇంకా అనేక మంది బలపడాలని, సేవకులందరూ కూడా సంతోషంగా ఉండాలని, సంఘాలు అభివృద్ధి చెందాలని నేను ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నానండి. ఆమేన్.